ఆగస్టు 15వ తేదీలోపు నర్మెట్టలోని ఆయిల్ పామ్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గం బస్వాపూర్ గ్రామంలో మెగా ఆయిల్ పామ్ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని మంత్రులు Tummala Nageswara Rao, Ponnam Prabhakar, oil palm corporation chairman Janga Raghava Reddy కలిసితో ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నాగేశ్వరరావు మాట్లాడుతూ రైతులు ఆయిల్ పామ్ సాగు వైపు మొగ్గు చూపాలన్నారు. 12 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. ప్రకృతి విపత్తులతో మిగతా పంటల సాగులో నష్టాలు వచ్చే అవకాశం ఉందని, ఆయిల్ పామ్ సాగులో అటువంటి భయమేది లేదన్నారు. పైగా రకరకాల ప్రోత్సాహాలతో ఆయిల్ పామ్ సాగును ప్రభుత్వమే ప్రోత్సహిస్తున్నందున రైతులు ముందుకొచ్చి ఆయిల్ పామ్ను సాగు చేయాలని మంత్రి తుమ్మల సూచించారు.
కాబట్టి దయచేసి మన దగ్గర ఇంకా 20 లక్షల ఎకరాలు వేసుకోవచ్చు. కనీసం ఈ 2-3 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కనీసం 10 లక్షల ఎకరాలన్నా జిల్లాకు 1 లక్ష ఎకరాలు ఉమ్మడి జిల్లాలో పామాయిల్ ఉండాలి. ఇప్పటికే 6 ఫ్యాక్టరీలకి శంకుస్థాపన చేశాం, పనులు జరుగుతున్నాయి. రేపు 15వ తారీఖు సీఎం గారు ఒప్పుకుంటే 15వ తారీఖు కంటే ముందుగానే మీ నెరమెట్ట ప్రాజెక్ట్ని, ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది నేను మొదట మంత్రి అయి మొన్న ఈ ప్రభుత్వంలో మొదటి సంతకం పెట్టింది ఈ ఫ్యాక్టరీ. తర్వాత నేను ఖమ్మంలో పెట్టుకున్నా. ఫైల్లో కూడా నాది ఖమ్మం పైన పెట్టి సిద్దిపేట కింద పెట్టారు. లేదు లేదు సిద్దిపేటే పైన పెట్టండి, వాళ్ళు కొత్తగా వేస్తున్నారు, వాళ్ళదే ముందు జరగాలి. వాళ్ళది జరిగితే ఈ జిల్లాలన్నీ కూడా, ఈ చుట్టుపక్కల అన్ని జిల్లాల పంట రేపు మీ దగ్గరికే వస్తుంది.